యాభై రెండేళ్ల వయసులో నూట యాభై కిలోమీటర్లు Swim చేసి రికార్డు క్రియేట్ చేశారు. వారే కాకినాడకు చెందిన గోలి శ్యామల గారు. కోరమండల్ ఒడిస్సీ ఓషన్ స్విమ్మింగ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈ అంబిషియస్ జర్నీని డిసెంబర్ ఇరవై ఎనిమిదిన స్టార్ట్ చేసి జనవరి నాలుగున పూర్తి చేశారు. విశాఖపట్నం ఆర్కే బీచ్ నుండి స్టార్ట్ చేసి బే ఆఫ్ బెంగాల్లో రోజుకు ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ కవర్ చేస్తూ ఫైనల్ గా కాకినాడలోని ఎన్టీఆర్ బీచ్ కు చేరుకున్నారు. ఓపెన్ వాటర్ స్విమ్మింగ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం అండ్ ఏపీలో గవర్నమెంట్ వాటర్ స్పోర్ట్స్ ని డెవలప్ చేయాలని ఈ ఛాలెంజ్ తీసుకున్నట్టుగా తెలిపారు. ఈ జర్నీలో వీరి వెంట medical staff, scuba divers and fourteen crew members ఉండి ఆమెకు సేఫ్టీ అండ్ క్రూషియల్ సపోర్ట్ అందించారు. ఇది తన రెండేళ్ల కల అని ప్రతిరోజు పది నుంచి ఇరవై కిలోమీటర్ల swimming practice, gym workouts, yoga, meditation and disciplined life style ని పాటించారు. రెండు వేల ఇరవై ఒకటిలో పదమూడు గంటల నలభై మూడు నిమిషాల్లో పాక్ స్ట్రైట్ ని Swim చేసి second Indian women and second women in the world గా నిలిచారు. కృషి, పట్టుదల, సంకల్ప బలం ఉంటే ఏజ్ తో సంబంధం లేకుండా ఏదైనా సాధించవచ్చని ప్రూవ్ చేసిన శ్యామల గారి గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.